వచ్చిన తర్వాత నువ్వేం చేస్తావు, నీ ఇష్టం. ఇది ఎక్కడ పెట్టారు? అది
పెట్టాను సార్, సభల్లో చెప్తున్నారు, కూటమి నేతలు అందరూ చెప్తున్నారు.
ఎవరు సభల్లో పోయి మేనిఫెస్టో పెట్టారా?
చెప్పారు మరి.
నాకు తెలియదు, మరి నీకే తెలియదు. మేము అది చూడం, ఎందుకంటే దానికి విలువ లేదు మేనిఫెస్టో, అది చెత్తకాగితం.
సార్ చెప్పడం మర్చిపోయాను సార్, మీ మేనిఫెస్టో ఒకటి విడుదల చేశారు కదా సార్, అలా జిల్లాలో నియోజకవర్గాల వారీగా
ఇది ఈ రకంగా పత్రికలు రాయడం అనేది క్రైమ్. ఎన్నికలు అయిపోయాయి కాబట్టి ఇది కానీ, లేకపోతే క్రైమ్ ఇది. ఇలాంటి వార్తలు రాసి ప్రజలకు ఆందోళన పెట్టి మీ ఆశ మీది కాదు. ఎవడా ఎవడా ఎవడితేనే ఎవడు తీసుకుంటాడు బాబు? ఈ డెమోక్రసీలో, ఈ రాజ్యాంగంలో మన భారత రాజ్యాంగం చాలా పటిష్టమైన రాజ్యాంగం.
రామోజీ ఫిల్మ్ సిటీలో పల్లెటూరులో జనాలన్నీ భూములు సేకరించారు కదా సార్, మరి వాటికి ఏమైనా ఇలాంటి
ఎందుకంటే ఇప్పుడు
అది ఇది మన రాష్ట్రం అయిపోయింది.
అప్పుడు సంబంధం లేని ఎందుకండి అడగడం.
ఇప్పుడు మనం ఏం చెప్తాను, నేనేం చెప్పలేను. ఇది చాలా తప్పు. ఇది ఈ పని
రామోజీ ఫిలిం సిటీ హైదరాబాద్ సంబంధించి.
అన్ని వేల ఎకరాలు రామోజీ ఫిల్మ్ సిటీ రైతుల దగ్గర
ఇలాగా ఈ రకమైన కార్యక్రమాలు అయిపోయింది. ఇది పాపం అతను ఏదో అడిగాడు, దానికి సమాధానం చెప్తాను.
మీరు ప్రెస్ రిపోర్టర్ మీరు మీరు ప్రెస్
అయిపోయిందా? చెప్పు.
ప్రెస్ కదండి. మరి అది మరి ఇప్పుడు సంబంధం లేని క్వశ్చన్లు అడుగుతున్నారు కదండి.
పోటీ డాక్యుమెంట్ భూములు కన్నారా, పోటీ చేసామన్నారా? అది ఉందా క్లారిటీ నీకు? అది తెలుసుకున్నాడు నువ్వు. పోర్జరీ ఎవరు? మీరు పత్రికలు రాసిందేంటి? పోర్జరీ చేశారని ఎవడు? ఏంటిది? సరే రాసుకున్నాను కదా. ఏంటంటే ఆ భూముల్ని 1819లో 2018లో ఒకరు కొనుక్కున్నారు. వాళ్ళ దగ్గర నుంచి ఇంకోళ్ళు వచ్చి 20లో కొనుక్కున్నారు.
అవుతున్నారు.
వాళ్ళ దగ్గర నుంచి వచ్చి సగ భూములు వచ్చి ఐదుగురు కలిసి మనిషి ఒక 2 ఎకరాలు, 3 ఎకరాలు, 5 ఎకరాలు లెక్కని అది కొనుక్కున్నారు. అందులో మా అబ్బాయి పేరు కూడా మా తమ్ముడు వచ్చి ఓ 2.5 ఎకరాలు కొన్నాడు. ఇది మూడో రిజిస్ట్రేషన్. దానికి వచ్చి వాళ్ళు వచ్చి కోర్టుకి వెళ్ళారు. కోర్టులో అది డిస్మిస్ చేశారు. డిస్మిస్ చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ వచ్చి పోలీస్ స్టేషన్లో కేసు వేశారు, క్రిమినల్ కేసు. వాళ్ళ సివిల్ కోర్టులో బాబు ఇది మా దగ్గర కాదు, అలా వెళ్ళి సివిల్ కోర్టుకి వెళ్ళండి అన్నారు. కోర్టు నుంచి ఆర్డర్ ఇప్పించారు, ఇది మా కేసు కూడా అది వెరిఫై చేయండి అని. ఇది వెరిఫై చేయడానికి అది, అంతేకాని పోలీసు డాక్యుమెంట్ కాదు అని. అయితే కోర్టు ఏముందంటే ఆర్డర్ కూడా ఇవ్వలేదు, గవర్నమెంట్ ఎఫిడవిట్ ఇవ్వమంది. అది దాని విషయం.
ఎంత సార్ టోటల్ ల్యాండ్ అది?
అది ఎంత 30 ఎకరాలు ఎంతో నాకు ఐడియా లేదు. మా వాడి పేరు మీద, మా అబ్బాయి పేరు మీద మా తమ్ముడు కొనింది 2 ఎకరాలు 30 సెంట్లు. అందులో అది మొత్తం 6 7 ఎనమండుగురు, అందులో 2 ఎకరాలు.
సార్ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చట్టపత్రం రద్దు చేస్తా ఉంటాం.
చేయమని ఎవడొద్దానండి? అధికారం వస్తే కదా ఎవడొద్దాడు చేయమని ఏదైనా చేయొచ్చు, వస్తే కదా. ఏం కింద స్థాయి కోర్టు ఎవరు చేశారు క్యాన్సిల్? అప్పీలే కాబట్టి ఉందని చెప్తాను కదా.
ఎక్కడ ఉందంటే జిల్లా స్థాయిలో ఉందంటున్నారు సార్ మీరు.
ఎవరు కోర్టుకు వెళ్ళాలా? నీకు అవగాహన లేకుండా మాట్లాడు. కోర్టుకు వెళ్ళమని చెప్పాడు నీకు. ఏంటి నీకు కావాలి? ఏంటి నీ క్లారిటీ కావాలి చెప్పు.
అలా కాదు సార్, ఇప్పుడు సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రజలకు మేలు చేస్తున్నాం, ప్రజల వద్దకే పరిపాలన అంటున్నారు కదండి. మరలా ఇప్పుడు మళ్ళీ హైకోర్టులకి జిల్లా అథారిటీకి ఎందుకు వెళ్ళాలి సార్?
హైకోర్టుకి ఎవడన్నాడు? నీకు అవకాశం ఉంటే వెళ్ళమా, నేను వెళ్ళమా,
మరి మరి
న్యాయం కోసం
నువ్వు వెళ్ళమన్నావా?
న్యాయం కోసం మరి ఎక్కడికి వెళ్తారు సార్ మరి?
నేను చెప్తుంది ఏంటి, మీకు పూర్తిగా నేను చెప్తాను, మీకు డౌట్ ఉంటే అడగండి. అంతేగాని మీరు 10 సార్లు చెప్తున్నప్పుడు మళ్ళీ మీరు వచ్చి మీకు వచ్చి ఇందాక కట్ అండ్ పేస్ట్ చేస్తే చెప్పలేదు. దీని సిస్టమ్ ఏంటంటే, ఫస్ట్ గ్రామాల్లో భూ సర్వే జరగాలి. భూ సర్వే జరుగుతున్నప్పుడు ఒక ఇద్దరు అన్నదమ్ములకు కానీ, లేదా ఎండోమెంట్స్ భూమి కానీ, ఆక్యుపేషన్ భూమి కానీ, లేదు ఇది అంటారు, అది రాచరికంలో వస్తుంటాయి, అసైన్ భూములు, ఎస్టేట్ భూములు కానీ, అసైన్ భూములు కానీ, లేకపోతే జాయింట్ ఫ్యామిలీ భూములు కానీ, ఇల్లు స్థలాలు కానీ, వాటిలో వచ్చినప్పుడు డిస్ప్యూట్ వచ్చినప్పుడు సక్రమంగా ఉంటే there is no issue. ఇద్దరికి డిస్ప్యూట్ వస్తే కింద స్థాయిలోని ఎంఆర్ఓ స్థాయి ఆఫీసులు వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి ఒక లీగల్గా నీది ఇది నీది ఇది వాళ్ళిద్దరి ముందే దాన్ని సర్వే చేసి, వాళ్ళిద్దరి ముందే దాన్ని యాక్సెప్ట్ చేసి, ఇద్దరికి కాంప్రమైజ్ చేసి, వాళ్ళిద్దరితో సంతకాలు తీసుకొని అప్పుడు దాన్ని వచ్చి హెల్ప్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ అక్కడ కానీ ఇద్దరు ఒప్పుకోకపోతే, ఈయన చెప్పిన న్యాయం ఒప్పుకోకపోతే దానికి ఆ హెల్ప్ ఇవ్వడం అనేది జరగదు. అది పెండింగ్ ఉంటుంది. దాన్ని జిల్లా దాన్ని వచ్చి ఆ తర్వాత దాన్ని వచ్చి అప్లయింగ్ అథారిటీ ఉంటుంది. జిల్లా జడ్జి స్థాయిలో ఒక రిటైర్డ్ జడ్జి కానీ రైట్ ఇచ్చింది, ఒక లెటర్ రాసే పైన ఆ లెటర్ పట్టుకుని అడగన్నాను కరెక్ట్గా అప్పుడు వస్తుంది. కరెక్ట్ అలా అడిగింది. నేను అతను ఏమి అడిగారు, నేను ఒక వాక్యం చదివాను, సమగ్ర సర్వే జరగకుండా అలా తీసుకొస్తాను. నేనే చెప్తాను కదా, సమగ్ర సర్వే జరగాలి, పబ్లిక్ హీరింగ్ జరగాలి, అప్పుడు వస్తుందని చెప్తాను కదా. ఆ లెటర్ వాట్సాప్లో చూసుకోండి ఎక్కడ ఉంటుందో, అది పట్టుకుని అడగండి.
సమగ్ర సర్వేలో కూడా చాలా చోట్ల విస్తీర్ణం తగ్గిపోయి అని చెప్పి.
రైతులు
తగ్గిపోయింటే వెరిఫై చేసుకుంటుంది అక్కడ ఉంటుంది కదా ఎంఆర్ఓ విఆర్ఓ. తగ్గిపోతే ఇప్పుడు నీ డాక్యుమెంట్లో ఇది ఒక 5,000 గజాలమ్మా ఇది స్థలం, డాక్యుమెంట్లో 6,000 ఉంటుందమ్మా, పోలీసులు 5,000 ఉంటుంది ఫిజికల్గా ఉంటే తగ్గిపోతే ఎక్కడ పిల్లి ఎత్తుకెళ్ళిపోయిందా దేవుడు ఎత్తుకెళ్ళిపోయిందా?
సార్
చాలా
సార్
దేనికి తెలుగు కాదు.
ఐస్లాండ్
సమస్య వద్దా చెప్పండి, వద్దంటే పర్వాలేదు, అది వేరు, అది ఇంకో డిబేట్. సమగ్ర సర్వే వద్దంటే అది ఒకటి ఇంకో డిబేట్. స్వాతంత్రం వచ్చింది అది. ఇప్పుడు ఇవాళ కింద కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు ఉన్న కేసుల్లో 68 నుంచి 73% ఓన్లీ సివిల్ ల్యాండ్ లిటిగేషన్. దాని న్యాయమా అది? దాని ధర్మా అని లిటిగేషన్లు చెప్పండి.
సార్, ఇలాంటి రాతల వల్ల ప్రజలు గందరగోళానికి గురవుతున్నారు. మీరు ఆ పేపర్లో న్యూస్ అయితే వేయరు, మీరు అడ్వర్టైజ్మెంట్ రూపంగా దానికి క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది కదా సార్.
100 సార్లు ఇచ్చారు. ఆ ముఖ్యమంత్రి గారి నోటితోనే అనకాపల్లిలో చెప్పారు, ఈ చట్టం వచ్చి రైతు ప్రయోజనం కోసమే తీసుకొచ్చాము.
అదే,
సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు వాయిస్తూనే చెప్పారు, తీసుకొస్తున్నాము ఈ చట్టాన్ని, దీనివల్ల ప్రజలకు రైతుకు ఉపయోగపడుతుంది, దళారుల తాలూకా ప్రమేయం తగ్గుతుంది, ఇది ఎప్పుడో ఉపభూయిష్టమైంది అని ఆయన నోటితోనే చెప్పిన తర్వాత ఇంకేంటి?
సార్ ప్రజలకి
కానీ దాన్ని ఎన్నికల ముందు దాన్ని అప్రతిష్ట పాలు చేయడానికి కప్పిపుస్తున్నారు
నేనే చెప్తాను అబ్బా, ఇదే అడ్వాంటేజ్ ప్రజలు చేస్తారు, ఆ చేస్తే మా ప్రజలు అంటారండి. సర్వే అయిన తర్వాత అపీల్ ఉంటుంది. ఏది అపీల్ హీరింగ్, పబ్లిక్ హీరింగ్ ఉంటుంది. పబ్లిక్ హీరింగ్ అయిన తర్వాత అప్పుడు అబ్జెక్షన్స్ ఏమైనా వస్తే ఆ పబ్లిక్ అయిన తర్వాత అప్పుడు యాక్ట్లోకి వెళ్తుంది. ఆ ఊరు యాక్ట్లోకి వెళ్తుంది, అంతవరకు వెళ్తుంది. అయినప్పుడు యాక్ట్ లేదు, పోర్సు ఇప్పుడు యాక్ట్ పోర్సు లేదు, అయినప్పుడు యాక్ట్ పోర్సు లేదు, యాక్ట్ ఫోర్సు లేదు.
సార్ ఇప్పుడు ఈ సార్ ఇప్పుడు ఈ సంబంధించి టైటిల్ రిజిస్ట్రేషన్ అవ్వచ్చు కదా సార్, మొత్తం అంతా నిర్ణయం తీసుకోవాలి
ఇప్పుడు టైటిల్ రిజిస్ట్రేషన్ అవుతుంది,
తల్లి
సార్. యాక్ట్ వస్తే
అవుతుంది
భోజనం
టైటిల్ రిజిస్ట్రేషన్
100% హెల్ప్ చేస్తే దాని ప్రకారం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. నిన్న రిజిస్ట్రేషన్ ఎలా అవుతుందో ఆ ప్రొసీజర్ అంతా కూడా మొన్న మనం చెప్పాను.
ఓకేనా? డబ్బులు ఏం కావాలా?
ఆఫీస్ అంతా గవర్నమెంట్ అండర్లోనే ఉంటుంది.
స్టాంపు
ఆఫీస్ అనేది గవర్నమెంట్ అండర్లోనే ఉంటుంది కదా సార్.
డబ్బులు ఏం కావాలా?
ఇప్పుడు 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 ఎవరన్నా రిజిస్ట్రేషన్ ఆఫీసులు ఇప్పుడు కాదు, ఇప్పుడు ఎవరు ఉన్నాడు,
ఇప్పుడు ఏమైనా వస్తే
ఓ
ఇప్పుడు సబ్ రిజిస్టర్ ఎవరన్నా ఉన్నాడు, గవర్నమెంట్ కాదా?
ఓకేనా?
సార్.
ఎవరో నాకు చెప్పినట్టు ఎవరో ఒక వ్యక్తి ఏదో మాట్లాడితే దాన్ని పట్టుకో మాట్లాడతారుగా.
ఎవరు కాదు సార్, అతను ప్రతిపక్ష నేత జనసేన అధినేత పవన్ కళ్యాణ్.
ఎవరు ప్రతిపక్షం? ఎవరు ప్రతిపక్షం? ఆ ఒక సీట్ కూడా ప్రతిపక్షానికి అవుతాడు. ఎలాగవుతాడు ప్రతిపక్షం? ఎలాగవుతాడు? ఆ ఒక సీట్ కూడా వెళ్ళిపోయాడు. ఈ పార్టీ ఈ పనికి ఇక్కడ ఉండని ఎలాగవుతాడు? What is the state?
Sir, ఈ పేపర్.
దానికి అలా రిక్వెస్ట్ చేస్తున్నారు, దాన్ని పరిశీలిద్దామని చెప్పాము. అది
సార్, విలువైన స్థలం గురించి పెట్టిన వాళ్ళు ఎవరైనా సరే క్లెయిమ్ చేసుకోవచ్చు కదా సార్.
ఏమి
విలువైన స్థలాల గురించి పెట్టిన వాళ్ళు ఎవరైనా సరే ఆ స్థలం మాదే అని చెప్పి క్లెయిమ్ చేసుకుంటారు. క్లెయిమ్ చేసుకున్న తర్వాత డిస్ప్యూట్ రిజిస్టర్లో పెడతామని చెప్తున్నారు. దానికి సంబంధించి ఇప్పుడు సాధారణ ప్రజలు కోర్టు చుట్టూ తిరగాలంటే కష్టమైంది.
ఆ తిరగకుండా ఉండడానికి ఇది నువ్వు ఏదైతే చెప్పేది. Yes, you said what is you said that is correct, 100% fact. ఆ లిటిగేషన్ అవాయిడ్ చేయడానికి ఇది. సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, వీళ్ళు వేసేస్తున్నారు, వీళ్ళు తిరగాలి అని ఈ ఉద్దేశం. ఒక సర్వే జరిగిన తర్వాత ఎప్పుడు ఎందుకు ఇప్పుడు వస్తున్నాయి? ఎప్పుడో మనం బ్రిటిష్ కాలంలో ఉన్న సర్వే ఉండబట్టి దాంట్లో వస్తున్నాయి. ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం గత 3 సంవత్సరాలుగా ప్రతి గ్రామాన్ని సర్వే చేస్తున్నాము. చేస్తున్న మేనర్లో ఫస్ట్ ఫేజ్ అయింది, సెకండ్ ఫేజ్ కమింగ్, అలాగే అర్బన్లో కూడా చేస్తాం. అర్బన్లో కూడా చేస్తాం. ఏదైనా డిస్ప్యూట్ వస్తే అయితే డిస్ప్యూట్ తప్ప తేలితే తప్ప దాన్ని ఎల్పి ఇవ్వం, ల్యాండ్ పోస్ట్ సర్టిఫికేట్ ఇవ్వం. అది తేలాలి. అది తేలిన తర్వాత మళ్ళీ రేపు ఎల్లుండి లిటిగేషన్ ఎలాగా? ఈ రోజు నువ్వును మీ అక్క కలిపి మా ఉపన్యాసం వచ్చి అని చేసేస్తానమ్మా నువ్వు చేసిన తర్వాత ఎల్లుండి మళ్ళీ కోర్టుకి వెళ్తాను, మళ్ళీ ఏదో తిరుపతి తప్పు కదా అది. అది కోర్టుకి వెళ్ళొచ్చు, హైకోర్టు.
అదే సార్, డిస్ట్రిక్ట్ కోర్టులో వెళ్ళి సామాన్యులు వెళ్ళలేరు కదా సార్.
సామాన్యులు వెళ్ళలేరు కదా సార్.
డిస్ట్రిక్ట్ కోర్టు కాదు బాసు, గవర్నమెంట్ ఎవరు చేసుకోవచ్చు.
అక్కడ అమరావతికి వెళ్ళాలంటే చాలా కష్టం కదా అంటున్నారు
అమరావతి కాదు బాబు అంటే నీకు అదే కదా వచ్చింది.
పవన్ కళ్యాణ్, అదే అన్నారు సార్.
ఏమంటాడు పవన్ కళ్యాణ్? పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అవగాహన నేను మనిషితో ఏం మాట్లాడుతావు? పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఏంటి? మీ మ్యాండేట్ ఏంటి? పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ రెగ్యులేటర్ అథారిటీయా? అవగాహన మాట్లాడితే చెప్తే తెలుస్తుంది. చంద్రబాబు నాయుడు చెప్పాలి ఆ మాట. కొద్దిగా ముఖ్యమంత్రి చేస్తే కాబట్టి చెప్తాం, ఏంటో నీ సంగతి ఏంటి, 8 14 సంవత్సరాలు ఏడు చేస్తాం చెప్తాను. అది తెలిసి తెలియక మాట్లాడుతుంది దాన్ని ఏం చెప్తావు? నిన్న భాష మాట్లాడే భాష నువ్వు అంగీకరిస్తావా? భాషకి నీ పత్రిక అంగీకరిస్తుందా భాషని? ప్రజాస్వామ్యంలో ఎవడైనా అంగీకరిస్తాడా భాషని? ఆ మాత్రం మాత్రం కుటుంబాలు తిన్న వాళ్ళు, అన్నం తింటున్న వాళ్ళు ఎవరైనా హర్షిస్తారా భాషని? ఎక్కడికి వెళ్తుంది? అలాంటి వాళ్ళకి వచ్చి మళ్ళీ మనం సమాధానం చెప్పాలా? చచ్చా.